కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ కాకినాడ రూరల్ మండలం రాయుడుపాలెం శ్రీ బాలగణపతి కాపు కళ్యాణ మండపం కాపు భవన్ను జనవరి నెల ఆఖరికి పూర్తి చేస్తాం. సంఘ గౌరవ అధ్యక్షులు రాష్ట్ర వైసీపీ కార్యదర్శి లింగం రవి.
అందరూ స్తంభం ఒకటి వచ్చేస్తుంది చూసుకోండి, అటు ఇటు రండి.
కాకినాడ రూరల్ రాయుడుపాలెంలో శ్రీ బాలగణపతి కాపు కళ్యాణ మండపం కార్యవర్గ పాత్రికేయ సమావేశంలో రాష్ట్ర వైసీపీ కార్యదర్శి యువ కాపునాడు రాష్ట్ర కార్యదర్శి లింగం రవి, అధ్యక్షులు ఉప్పులూరు బుల్లయ్య, కార్యదర్శి విజ్జపరెడ్డి యేసుబాబు, కోశాధికారి గాది చక్రారావు మాట్లాడుతూ కళ్యాణ మండపం నిర్మాణానికి నిధులు సమకూర్చిన ఎమ్మెల్యే కన్నబాబు కృషి మరవలేందని, దాతల సహకారంతో మోడల్ కాపు భవనంగా నిర్మించడం జరుగుతుందని తెలిపారు.
అందరూ స్తంభం ఒకటి వచ్చేస్తుంది చూసుకోండి, అటు ఇటు రండి.
అనంతరం మండల జేఈ వాసుదేవరావుతో నిర్మాణంలో ఉన్న కళ్యాణ మండపం పరిశీలించి ఎమ్మెల్యే కన్నబాబు ఆదేశాలతో కాపు భవనాన్ని పూర్తి మౌలిక సదుపాయాలతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తామని వెల్లడించారు. ముందుగా లింగం రవి తన వంతు సహకారకంగా కాపు కళ్యాణ మండపం నిర్మాణానికి ఇరవై ఐదు వేల రూపాయల చెక్కును అందజేశారు. ఈ కార్యక్రమంలో కార్యవర్గ సభ్యులు కామిరెడ్డి బాబురావు, మేడబోయిన రామారావు, చోడిశెట్టి నాగేశ్వరరావు, చోడిశెట్టి సత్యనారాయణ, రామకృష్ణ, పేరాబత్తుల ప్రసాద్, గొల్లపల్లి సత్యబాబు, పైళ్ల సూర్యనారాయణ, టంకాల కామేశ్వరరావు, గాదె బాబురావు తదితరులు పాల్గొన్నారు.